GTV ప్రేక్షకులకు నమస్తే. నేను Swapna Journalist. ప్రస్తుతం మనతో పాటు BJP Party నుండి ఎంపీ అభ్యర్థిగా Aroori Ramesh గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా సాగుతుంది మీ ప్రచారం? ఒకవేళ మీరు గెలిస్తే కనుక సో ఎటువంటి అభివృద్ధి చేస్తారు?
ప్రచారం గ్రామ గ్రామాన, మండల కేంద్రాల్లో గడప గడపకు మా పార్టీ శ్రేణులు, బూత్ కమిటీ ఎక్కడి వాళ్ళు అక్కడ ప్రచారం చేస్తున్నారు. మరి నేను కూడా కార్నర్ మీటింగ్స్, పబ్లిక్ మీటింగ్స్లో వెళ్ళడం, కొందరిని డోర్ టు డోర్ వెళ్ళి కలవడం, మరి ఎక్కడికి వెళ్ళినా బిడ్డ మేము డిసైడ్ అయినా Modi గారు ఈ దేశానికి ప్రధానిగా ఉండాలి, Modi గారి ప్రతినిధిగా నిన్ను గెలిపిస్తాం, తప్పకుండా ఆశీర్వదిస్తామని చెప్పడం జరుగుతుంది. మరి warangal పార్లమెంట్ ప్రజల ఆశీర్వాదంతో గెలిస్తే ఒక చక్కటి మేనిఫెస్టోతో మేము ముందుకు పోతున్నాం. ఈ warangal పార్లమెంట్ పరిధిలో ఉన్న మామ్నూర్ ఎయిర్పోర్టును పునరుద్ధరించి వెంటనే, అదేవిధంగా IT హబ్ను ఎక్స్టెన్షన్ చేసి ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని, ఇండస్ట్రీ కారిడార్ తీసుకురావాలని, భూపాల్పల్లిలో మరి రైల్వే లైన్ తీసుకొచ్చి మరి ప్రజలకు ప్రయాణ సౌకర్యం కల్పించాలని, warangal పార్లమెంట్ పరిధిలో ఉన్న మా మహిళలకు ఆర్థికంగా ఎదగడానికి Modi గారి నాయకత్వంలో ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చి వారికి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఏర్పాటు చేయాలని, ఈ ప్రాంత యువతకు ఉద్యోగ కల్పన కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి శిక్షణ ఇచ్చి ప్రైవేట్ సెక్టార్లో, ప్రభుత్వ సెక్టార్లో ఉద్యోగ కల్పన చేయాలనేది ఒక సంకల్పంతో ఉన్నాం.
సో మీరు ఇప్పుడు ఉద్యోగాలు అన్నారు, కానీ రామ మందిరం మీ BJP పార్టీకి ఏ విధంగా అనుకూలంగా ఉంటుందంటారు? గుడులు నిర్మిస్తున్నారు కానీ బడుల మీద కానీ లేదా హాస్పిటల్స్ మీద కానీ ఎక్కువగా శ్రద్ధ చూపట్లేదు అనే ఒక విమర్శ ఉంది, దాన్ని ఏమంటారు?
Modi గారు ఒక పేద బిడ్డ, ఒక బీసీ బిడ్డ, ఒక ఛాయ్ అమ్ముకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి అంచెలంచెలుగా ఎదిగి దేశానికి ప్రధాని అయిందంటే పేదవాడి విద్య కానీ వైద్యం కానీ పేదల పరిస్థితి ఏందో 100% అనుభవించిన వ్యక్తి కదా. ఈరోజు వైద్యపరంగా మరి ప్రత్యేకంగా మన warangalలోనే కాకతీయ మెడికల్ కాలేజీలో వైద్య సౌకర్యానికి మరి హాస్పిటల్ ఏర్పాటు చేసి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి మరి వైద్య సౌకర్యాలు అందిస్తున్నాడు. కొన్ని ప్రతిపక్ష పార్టీలు కొన్ని విమర్శలు చేయాలి, రాజకీయ లబ్ధి పొందాలన్న ఇక్కడే ఉంది కదా మన కేఎంసీ దగ్గర. అదేవిధంగా విద్యకు పెద్దపీట వేశారు. ఈ మేడారంలో ములుగులో గిరిజన యూనివర్సిటీ, ఈ ప్రాంత గిరిజనుల చిరకాల కోరిక, గిరిజన యూనివర్సిటీ మంజూరు చేసిన ఘనత Modi గారు. విద్యాపరంగా కానీ వైద్యం పరంగానే స్పష్టంగా Modi గారు కట్టుబడి ఉన్నాడు. పేదలకు వైద్యం, విద్య అందాలనేది Modi గారి సంకల్పం.
గతంలో 2 సార్లు మీరు ఎమ్మెల్యేగా వర్ధన్నపేట నియోజకవర్గం నుండి గెలిచారు. ఆ తర్వాత BJP పార్టీకి వచ్చారు. సో సీనియర్స్ ఇంకెవ్వరూ లేరనా మీకే ఎంపీ టికెట్ ఇవ్వడానికి గల కారణం ఏంటి? మీరైతేనే గెలుస్తారు అని చెప్పేసి అని BJP పార్టీకి గట్టి నమ్మకమా?
2 పర్యాయాలు 2014 కానీ 18లో కానీ కేసీఆర్ గారు నాకు అవకాశం ఇస్తే ఉద్యమం సమయంలో మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసిన వ్యక్తిగా మరి కేసీఆర్ గారు నాకు 2 పర్యాయాల అవకాశం ఇస్తే వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు నిండు మనసుతో భారీ మెజార్టీతో ఆ రోజు గెలిపించారు. వారి ఆశీర్వాదంతో గెలిచిన నేను ఆ నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమం కోసం ఒక పెద్ద జీతగానిలాగా పనిచేశాను. మరి మూడోసారి జరిగిన ఎన్నికల్లో మరి మోసపూరితమైన హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి మరి మార్పు అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తే మరి దాంట్లో కూడా నిలబడి గెలిచే సత్తా ఉన్న మరి నేను కొంతమంది విత్ ఇన్ పార్టీలో శ్రీహరి లాంటి వాళ్ళు మళ్ళీ వీడి గెలిస్తే మంత్రి అవుతాడు అని మరి కుట్రపూరితంతో స్వల్ప మెజార్టీతో కూడా ఓడిపోవడం జరిగింది. మరి శ్రీహరి గారికి warangal పార్లమెంట్ ఒక మాదిగా మాలబిడ్డకి ఇవ్వాలి అని మరి కేసీఆర్ గారికి చెప్పినప్పుడు మరి శ్రీహరి గారు బ్లాక్మెయిల్ చేసి మరి బీఆర్ఎస్లో టికెట్ కన్ఫర్మ్ చేసుకున్న సందర్భంగా మేము పార్టీని వీడే విధంగా చేసిన శ్రీహరి గారు అటు రాజయ్య కావచ్చు, దయాకర్ కావచ్చు, నన్ను కావచ్చు, పార్టీ వీడినాక టికెట్ కన్ఫామ్ చేసుకొని అన్ని విధాలుగా తీసుకున్న తర్వాత కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి మరి బయటకు వచ్చిన పరిస్థితి మీకు తెలుసు. మరి మేము పార్టీ నుండి బయటకు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ మరి కార్యకర్త నుండి మొదలు పెడితే జాతీయ నాయకుల వరకు మీరు రావాలి, దేశం కోసం Modi చేస్తున్న సేవలో Modi టీంలో మీరు ఉండాలని నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మరి రాజకీయంగా 10 సంవత్సరాల అనుభవం ఉంది. warangal పార్లమెంటులో మీరు నిలబడాలి, తప్పకుండా మీరు మాకు అవసరమని నిలబెట్టడం, సమిష్టిగా అందరూ కలిసి ప్రచారం చేయడం మీరు కళ్ళారా చూస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ ప్రచారంలో స్టార్ట్ చేయనప్పుడు మరి భారతీయ జనతా పార్టీ ప్రచారంలోకి ముందుకు పోయినాం. ఎవరు ఎలాంటి ఒక్క వ్యక్తి కూడా మరి నా జైనింగ్ను అపోజ్ చేసిన వాళ్ళు లేరు.
అయితే అతి తక్కువ ఓట్లతోటే నాగరాజు గారు గెలిచారు కాంగ్రెస్ నుండి. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని మారుద్దాం అనుకున్నారా ప్రజలు, లేదంటే కనుక ఎమ్మెల్యేని మారుద్దాం అనుకున్నారా?
గతంలో జరిగిన పరిణామాలు మీకు చెప్పిన, ఇప్పుడు పార్లమెంట్లో జరిగే ఎన్నికల్లో వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు కావచ్చు, గన్పూర్ కావచ్చు, పాలకుర్తి కావచ్చు, పరకాల్ కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, అందరు డిసైడ్ అయి ఉన్నారు.
ఓకే.
ఈ దేశం భద్రంగా ఉండాలి, సురక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి అని అంటే ఈ దేశం Modi గారి చేతిలో ఉండాలి. Modi గారు మూడోసారి ప్రధాని అయితేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ దేశం భవిష్యత్తు ముందుకు పోతుందని ప్రజలు నమ్మకం, విశ్వాసం. ఆ నమ్మకం విశ్వాసమే మరి ఈరోజు నన్ను గెలిపిస్తుందనే నమ్మకం, విశ్వాసం నాకు. నాకు పోటీ ఎవరని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని గతంలో 50 సంవత్సరాలు పరిపాలించిన విధానం దేశ ప్రజలు, warangal పార్లమెంట్ ప్రజలు చూశారు. ఆ పాలనలో బార్డర్లో బాంబుల మోతలు, కర్ఫ్యూలు, మత కల్లోలాలు, అవినీతి, బోఫోర్స్ కుంభకోణాలు, అవి గమనించిన ప్రజలు Modi గారికి అవకాశం ఇచ్చారు. మరి Modi గారు పరిపాలించిన ఈ 10 సంవత్సరాల్లో ఏ ఒక్క అవినీతి లేకుండా, ఎలాంటి కుంభకోణం లేకుండా ప్రజలకు సేవ చేశాడు. ఒక పేద బిడ్డ ఈ దేశంలో ఉన్న పేద వర్గాలకు ఏం కావాలో ఆలోచన చేసి అందించాడు. కాబట్టి ప్రజలు మళ్ళీ Modi గారినే కోరుకుంటున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధానం నచ్చకనే Modi గారికి అవకాశం ఇచ్చారు.
మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో కేవలం గతంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏంటి, ప్రస్తుతం చేయబోయేటువంటి, ఇప్పుడు ఎంపీగా గెలిస్తే కనుక చేయబోయేటువంటి అభివృద్ధి ఏంటి, వీటి విషయాలు మాట్లాడకుండా కేవలం ఒక ముస్లిం అతన్ని చేసుకుంది ఇలాంటి విషయాలు తీసుకొస్తున్నారు అని చెప్పేసి అని విమర్శిస్తున్నారు. దానికి మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మేజర్ కమ్యూనిటీ మాదిగ మాల 3 పార్లమెంట్ పరిధిలో రిజర్వ్లో ఏ ఒక్క మాదిగ అని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయని పార్టీ, ఇటు దళితులను అణగదొక్కి పార్టీలు మారిన శ్రీహరి గారి బిడ్డకి ఇస్తే ఈరోజు ఈ warangal పార్లమెంట్ ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీలో అనేక మంది ఉన్నారు, టికెట్ ఆశపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళని కాదని ఈమెను తీసుకొస్తే ఈమెకున్న అర్హత ఏమిటి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని ప్రజలు ఆలోచన చేస్తున్నారు.
అంటే ఒకే చెట్టు నుంచి వచ్చినటువంటి చిలకలు మీరు అందరూ చూస్తే కనుక, సో మీ ముగ్గురిట్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే.
బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన నేను బాజాప్తా పార్టీ అధిష్టానానికి, అధినాయకునికి నా విషయం చెప్పి, నా బాధ చెప్పి నేను వచ్చాను, చెప్పి వచ్చాను. కాబట్టి ఈరోజు అధిష్టానం కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ నన్ను ఏ ఒక్క రోజు కూడా ఏమారు, ప్రజలు కూడా నన్ను విశ్వసిస్తారు. ఎందుకంటే బాజాప్తా చెప్పి వచ్చిండు, ఈ దేశం క్షేమంగా ఉండే భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండు, మళ్ళీ రమేష్ని గెలిపించుకోవాలనుకుంటున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ నుండి వస్తున్న శ్రీహరి గారు అప్పుడు తెలుగుదేశంలో రాజకీయ జన్మనిచ్చిన ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి చంద్రబాబు చెంతన చేరి మంత్రి పదవులు అనుభవించి దళితులకు చెందాల్సిన సీట్ను అనుభవించి టీడీపీలో దళితులను దొక్కి టీఆర్ఎస్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి, ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే పదవులు అనుభవించి ఆ పార్టీలో ఉన్న దళితుల్ని మమ్మల్ని బయటికి పంపి బిడ్డ కోసం బీఫామ్ కన్ఫామ్ చేసుకొని, మరి కన్ఫామ్ చేసుకున్నాక కూడా మరి అధికార పార్టీ కాంగ్రెస్లోకి వచ్చిండంటే ఎవరిని విశ్వసిస్తారమ్మా ప్రజలు? ఓటర్ ఎవరిని విశ్వసిస్తారు? క్యారెక్టర్ కూడా ముఖ్యమే కదా. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా ఉన్న అభ్యర్థి మరి ఈరోజు జాతీయ రాజకీయాల్లో మరి కాంగ్రెస్ BJP ఉంది. మరి కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ వచ్చినా మరి ఏం చేయలేదు అనే ప్రజలకు ఉన్నది. కాబట్టి మూడు పార్టీలను ఆలోచిస్తే సరి అయిన పార్టీ BJP, సరి అయిన అభ్యర్థి రమేష్ అని డిసైడ్ అయ్యింది.
మందకృష్ణ మీ విషయంలో బయట విధంగా కళ్యాణ్ విమర్శిస్తారు.
జాతి విషయంలో మందకృష్ణ గారు అనేక సంవత్సరాల చిరకాల కోరిక వర్గీకరణ.
అది Modi గారి ద్వారానే సాధ్యమని ఒక భారీ బహిరంగ సభలో చెప్పారు. అవుట్ రైట్ మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, వర్గీకరణ కూడా మాకు జరుగుతుంది, దళితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకం, విశ్వాసంతో ఈరోజు దళితులంతా BJP వెంట.
గతంలో ఎంపీ నిధులు ఏవైతే ఉన్నాయో దుర్వినియోగం అయ్యాయా? ఒకవేళ మీరు ఎంపీగా గెలిస్తే కనుక మొదటిగా ప్రధానంగా మీరు చేసేటువంటి అభివృద్ధి ఏంటి, దేని మీద?
గతంలో అవినీతి జరిగినాయి, దుర్వినియోగం జరిగిన వాటి మీద మరి కమిటీ ఉంటుంది, పార్లమెంట్ కమిటీ ఉంటుంది, అది చూసి 8వ తారీఖు 11:30 గంటలకు వచ్చే Modi గారి భారీ బహిరంగ సభకు మరి 1,00,000 పైచిలుకు మందిని సమీకరించాలి. స్వచ్ఛందంగా కార్మికులు, కర్షకులు, యువకులు, మహిళలు కూడా రావాలని మేము చెప్పడం జరిగింది. మరి బ్రహ్మాండంగా ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేయడానికి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
మిమ్మల్ని ఎంపీగా గెలిపించేటువంటి ప్రజలకు చివరిగా మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి?
నేను warangal పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ అధినేత Modi గారి నాయకత్వంలో ఈ దేశం 10 సంవత్సరాలుగా సుభిక్షంగా, సురక్షంగా, సుఖాంతంగా ఉంది. మళ్ళీ Modi గారిని ప్రధాని చెయ్యండి, ఈ బిడ్డను ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం అన్నీ అమలు చేసి, అన్ని పనులు పూర్తి చేసి మీ రుణం తీర్చుకుంటా. సరి అయిన పక్కా లోకల్ బిడ్డ, ఈ దళిత బిడ్డను మీరు నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. So ఇది రేపు జరగబోయేటువంటి లోక్సభ ఎలక్షన్స్లో BJP Party తరపు నుండి Aroori Ramesh గారే గెలుస్తున్నారని బల్లగుద్దినట్టు చెప్తున్నారు. కెమెరామెన్ రాకేష్తో Swapna, జీటీవీ warangal.